అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. ఈ వీడియో కొంచెం ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఈవెన్ వైసీపీ వాళ్ళైనా సరే చివరి వరకు చూసి అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ట్వీట్ చేశారు. ఈవెన్ సాక్షిలో కూడా రాస్తున్నారు, వైసీపీ వాళ్ళు బాగా ప్రచారం చేస్తున్నారు. అదేంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో జగన్మోహన్ రెడ్డి గారు సిబిఎస్ఈ విధానాన్ని తెస్తే దాన్ని ప్రభుత్వం ఎత్తేసింది. సో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు, పేద విద్యార్థులకు సిబిఎస్ఈ విద్యను అందకుండా దూరం చేస్తుంది ఈ ప్రభుత్వం అని వైసీపీ ప్రచారం చేస్తున్నారు. సో అదే అంటే వాళ్ళు అక్కడి వరకే చూస్తున్నారు, వాళ్ళు అక్కడి వరకే ఆలోచించగలుగుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు మేము సిబిఎస్ఈ తెచ్చాము, సో ఇంకా సిబిఎస్ఈలో వాళ్ళు రాసేస్తారు అనేటట్టు ఆలోచిస్తున్నారు. దాన్ని ఈ ప్రభుత్వం ఆపింది కాబట్టి వీళ్ళకి సిబిఎస్ఈ రద్దు చేశారు, రద్దు చేశారు, రద్దు చేశారని ప్రచారం చేస్తున్నారు. ఇందులో ఎంత అజ్ఞానం కనిపిస్తుందంటే వైసీపీది, ఎంత పనికిమాలిన రాజకీయం అంటే, ఎంత చెత్త నిర్ణయం అంటే, వాళ్ళు తీసుకున్నది ఒక చెత్త నిర్ణయం. ఆ చెత్త నిర్ణయాన్ని రద్దు చేసుకున్నందుకు సైలెంట్గా ఉండాలి, వీలైతే సైలెంట్గా ఉండాలి, నోరు మూసుకొని ఉండాలి. లేదంటే దీనిలో వేరే ఇంకేమైనా సూచనలు ఇవ్వాలి, అంతే తప్ప దీన్ని తప్పు పడితే ఆ 75,000 మంది పిల్లల తల్లిదండ్రులు కూడా రివర్స్ అవుతారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విద్యార్థులకి సిబిఎస్ఈ ఉందో చూసారా, దాదాపుగా 1000 పాఠశాలల్లో సిబిఎస్ఈ తీసుకొచ్చారు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు సిబిఎస్ఈలో ఎగ్జామ్ రాయాలి. 75,000 మంది విద్యార్థులు ఉన్నారు. సరే రాస్తారు, కానీ వాళ్ళకి దానికి తగ్గట్టు ఏమండి, సిబిఎస్ఈ సిలబస్ వేరు, స్టేట్ సిలబస్ వేరు. సిబిఎస్ఈ సిలబస్ బోధనా పద్ధతులు వేరు, స్టేట్ సిలబస్ బోధనా పద్ధతులు వేరు. సిబిఎస్ఈ కరెక్షన్ వేరు, స్టేట్ సిలబస్ కరెక్షన్ వేరు. ఉన్న పలంగా ఒకేసారి వాళ్ళని సిబిఎస్ఈకి వెళ్ళి ఒరే మీరు సిబిఎస్ఈ ఎగ్జామ్స్ రాసేయండి అంటే వాళ్ళు ఎలా రాస్తారు? ఒక పునాదులు ఉండాలి కదా. 10వ తరగతిలో సిబిఎస్ఈ ఎగ్జామ్ రాయాలంటే అట్లీస్ట్ 8, 9, 10 ఈ 3 తరగతులు కూడా సిబిఎస్ఈలో చదివి ఉంటేనే బాగుంటుంది కదా. యాక్చువల్లీ 10వ తరగతిలో సిబిఎస్ఈ బోర్డు ఎగ్జామ్స్ రాయాలంటే 6వ తరగతి నుంచి సిబిఎస్ఈ చదివితే బెటర్. లేదు 6వ తరగతి నుంచి కుదరని పక్షంలో 8, 9, 10 తరగతులైనా సిబిఎస్ఈ చదవాలి. అలా కాకుండా సడన్గా 10వ తరగతిలో ఉన్న వాళ్ళకి సిబిఎస్ఈ మార్చేసి మీరు చదువుకోండి సిబిఎస్ఈలో రాసేయండి అంటే ఎంత తప్పండి, ఎంత అజ్ఞానం అండి. అదే నిర్ణయం వైసీపీ ప్రభుత్వం తీసుకుంది. 9th 10thలో మార్చేశారు సడన్గా. పోనీ మార్చారు ఓకే, 9thలోనే మార్చారు ఓకే, దానికి తగ్గ ఉపాధ్యాయులు ఉన్నారా?
దానికి తగ్గ ఉపాధ్యాయులు లేరు కదా, దానికి తగ్గ బోధనా పద్ధతులు ఉన్నాయా? లేదు కదా. మరి అవేమి లేకుండా ఎలా రాస్తారండి? అంటే ఆయుధాలు లేకుండా సైనికులను తయారు చేసి యుద్ధానికి ఇచ్చినట్టు, యుద్ధానికి పంపించారు. వాళ్ళకి ఆయుధాలు లేవు, మంచి డ్రెస్ వేశారు, మీరు యుద్ధానికి వెళ్ళంటారని బాబు పంపించారనమాట. సో ఎంత పిచ్చి నిర్ణయం యాక్చువల్లీ ఇది. <clears throat> నేను ఎందుకంటే ఇంత <coughs> ఎందుకంత స్ట్రాంగ్గా చెప్తున్నానంటే, నాకు ఈ తల్లిదండ్రులు దాదాపుగా ఈ 75,000 మంది తల్లిదండ్రులకు చెందిన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు నాకు 2 నెలల కిందటే నాకు మెయిల్ పెట్టారు, ఇదే విషయాన్ని నాకు మెయిల్ పెట్టారు. అండ్ నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా చేశారు, సార్ కుదిరితే మీరు ఒక వీడియో చేయండి ఈ కొత్త ప్రభుత్వానికి తెలిసేలాగా, మా పిల్లలకు సడన్గా సిబిఎస్ఈ సిలబస్ అన్నారు, సిబిఎస్ఈ కంపల్సరీ చేశారు, దానివల్ల మా పిల్లలు కంగారు పడుతున్నారు, ఎగ్జామ్స్ రాయలేము అని కంగారు పడుతున్నారు, మానసికంగా ఆందోళన చెందుతున్నారు, వాళ్ళు స్టేట్ సిలబస్ వరకు చదివి చదివి సడన్గా సిబిఎస్ఈ అనేసరికి టెన్షన్గా ఉంది, ఈ ప్రభుత్వానికి చెప్పి ఈ సంవత్సరానికి సిబిఎస్ఈ లేకుండా చూడండి అని అన్నారు. సో ఆ తల్లిదండ్రుల బాధ నాకు అప్పుడే అర్థమైంది. అందుకే నేను అనుకున్నా ఈ ప్రభుత్వం సిబిఎస్ఈ రద్దు చేస్తే మంచిది అనుకున్నా, అదే చేసింది ప్రభుత్వం. అంటే ఇక్కడ తల్లిదండ్రులకు ఏం కావాలో విద్యార్థులకు ఏం కావాలో ప్రభుత్వం అది చేసింది. బలవంతంగా మీరు సిబిఎస్ఈనే రాయండి రాయండి అని చెప్పి వాళ్ళ మీద రుద్దేసి ఆ తర్వాత పెద్ద పెద్ద వార్తలు రాయించుకోవాలా, గొప్పలు సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవాలా, మేము సిబిఎస్ఈ తీసుకొచ్చాము, మేము సిబిఎస్ఈ తీసుకొచ్చామని. మీరు ఒకటి మాత్రం చెప్తున్నా, ఇక్కడ వైసీపీ తెచ్చిన విధానాలు కరెక్టే. ఈ సిబిఎస్ఈ సిలబస్ తీసుకురావడం కానీ, లేదా టోఫెల్ సెక్షన్ కానీ, ఈ విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలన్నీ గొప్పవే. కానీ ఎక్కడ ఎవరికి ఏమి అవసరమో ఏ టైంలో ఇవ్వాలో ఆ టైంలో ఇవ్వాలా. చిన్న చిన్న పిల్లలకు టోఫెల్ సెక్షన్ ఏంటి, బుద్ధి ఉండక్కర్లేదా? సడన్గా సిబిఎస్ఈ తెచ్చి మీరు రాసేయండి అనడం ఏంటి, జ్ఞానం ఉండక్కర్లేదా? సో ఇలా అంటే అపరిపక్వ నిర్ణయాలు, అజ్ఞానంతో కూడిన నిర్ణయాలు. అవి ఎప్పుడైనా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందంటే అట్లీస్ట్ ఒక 70% 75% ఆ పేరెంట్స్లో అండ్ స్టూడెంట్స్లో యాక్సెప్టెన్స్, అంగీకారం రావాలి, ఒప్పుకునేలా ఉండాలి. అలా కాకుండా వీళ్ళు తీసుకున్న నిర్ణయం చాలామందికి వ్యతిరేకం, భయం కల్పించకూడదు, వ్యతిరేకంగా ఉండకూడదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అలాగే వ్యతిరేకత తీసుకొచ్చింది. కాబట్టి ఆ తల్లిదండ్రుల కోరిక మేరకు, ఆ విద్యార్థుల కోరిక మేరకు ప్రభుత్వం సిబిఎస్ఈ వద్దులే, స్టేట్ సిలబస్లోనే రాయండి అని చెప్తూ మేము కూడా సిబిఎస్ఈ తెస్తాము, కాకపోతే 6వ తరగతి నుంచే సిబిఎస్ఈ ఉండేలాగా చూస్తాము, ఒక క్రమ పద్ధతిలో ప్లాన్ ప్రకారం సిబిఎస్ఈ సిలబస్ పెడతాము అని ప్రభుత్వం ప్రకటించింది. దానికి దీనికి ఎంత తేడా ఉంది? ఒక ప్లాన్ ప్రకారం పునాది దశ నుంచి సిబిఎస్ఈ తెస్తాం అనడానికి, సడన్గా సిబిఎస్ఈ తెచ్చేసి మీరు రాసేయండి అనడానికి ఎంత తేడా ఉంది? అర్థం చేసుకోవాలి కదా. ఇంకా దాని మీద ట్వీట్లు, రాజకీయాలు, పెద్ద పెద్ద వార్తలు. చేసిందే తప్పుడు పాలన, తీసుకున్నదే తప్పుడు నిర్ణయం, దాన్ని ఇంకా సమర్థించుకోవడం. Thank you.